ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 259వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. ఈరోజు మనము సంజయుడు ధృతరాష్ట్రునికి శ్రీకృష్ణ మహత్యమును చెప్పుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, దుర్యోధనుడితో ఇలా చెప్పి ధృతరాష్ట్రుడు తిరిగి సంజయుని వైపు, సంజయ, ఇంకా వినవలసినది మిగిలి ఉంటే చెప్పు. శ్రీకృష్ణుడి తరువాత అర్జునుడు నీతో ఏమన్నాడు? అది వినాలని నాకు చాలా కుతూహలంగా ఉంది అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెబుతున్నాడు, శ్రీకృష్ణుడి మాటలు విని కుంతీపుత్రుడు అర్జునుడు అతని ఎదుటనే ఇలా అన్నాడు. సంజయ, భీష్మ పితామహునికి, ధృతరాష్ట్ర మహారాజునకు, ద్రోణాచార్య కృపాచార్యులకు, కర్ణునకు, రాజు బాహ్లికునికి, అశ్వత్థామకు, సోమదత్తునికి, శకుని దుశ్శాసనులకు, వికర్ణుడికి, ఇంకా అక్కడ చేరిన సమస్త రాజులకు నీవు యథాయోగ్యంగా నా అభివాదాలు చెప్పు. నా తరపున వారిని కుశలమడుగు. పాపాత్ముడైన దుర్యోధనుడికి, అతని మంత్రులకు, అక్కడికి విచ్చేసిన రాజులందరికీ శ్రీకృష్ణ చంద్రుని సమాధానయుక్తమైన సందేశాన్ని వినిపించి నా వైపు నుండి కూడా ఇంత మాత్రం చెప్పు. శత్రుదమనుడైన యుధిష్ఠిర మహారాజు తన భాగాన్ని తాను తీసుకోవాలి అనుకుంటున్నాడు. నీవు కనుక ఇయ్యకపోతే నేను నా తీక్షణ బాణాలతో నీ గజ తురగ పదాది సైన్యంతో సహితంగా నిన్ను యమపురికి పంపుతాను అని. అటు తర్వాత నేను అర్జునుడిని వీడ్కొని శ్రీకృష్ణుడికి ప్రణామం చేసి వారి గౌరవపూరితమైన సందేశాన్ని మీకు వినిపించడానికి వెంటనే ఇక్కడికి బయలుదేరి వచ్చాను. వైశంపాయనుడు చెబుతున్నాడు, రాజా, కృష్ణార్జుల ఈ మాటలను దుర్యోధనుడు ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. అందరూ నిశ్శబ్దంగానే ఉండిపోయారు. అక్కడున్న దేశ విదేశాల రాజులు అందరూ లేచి తమ తమ డేరాలకు వెళ్లిపోయారు. ఒంటరిగా ఉన్న ఈ సమయంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని, సంజయ, నీవు రెండు పక్షాల బలాబలాలు తెలుసు నీకు. అలాగే ధర్మార్థాల రహస్యాలను బాగా ఎరిగిన వాడవు. పైగా జరిగిన పరిణామాలన్నీ నీకు తెలియనివి కావు. కాబట్టి ఈ రెండు పక్షాలలో ఏది బలమైనదో ఏది నిర్బలమైనదో నీవు సూటిగా చెప్పు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెబుతున్నాడు, రాజా, ఏకాంతంలో మాత్రం నేను మీకు ఏ సంగతి చెప్పలేను. ఎందుకంటే అందువలన మీ మనసులో అసూయ కలుగుతుంది. కాబట్టి పరమ తపోధనులైన వ్యాసులు వారిని, మహారాణి గాంధారిని కూడా మీరు పిలిపించండి. వారిద్దరి ఎదుట నేను మీకు శ్రీకృష్ణార్జుల యొక్క సంపూర్ణ అభిప్రాయాలను తెలియజేస్తాను అన్నాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్పిన మీదట ధృతరాష్ట్ర మహారాజు వ్యాసుడిని గాంధారిని పిలిపించాడు. విదురుడు వెంటనే వారిని సభకు తీసుకుని వచ్చాడు. అప్పుడు వ్యాస మహర్షి ధృతరాష్ట్రుని యొక్క సంజయుని యొక్క ఆలోచనను తెలుసుకొని వారి అభిప్రాయాల మీద దృష్టి పెట్టి, సంజయ, ధృతరాష్ట్రుడు నిన్ను అడుగుతున్నాడు కాబట్టి అతని ఆజ్ఞానుసారము శ్రీకృష్ణార్జున విషయంలో నీకు తెలిసినదంతా ఉన్నదున్నట్లుగా చెప్పు అన్నాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు, అర్జునుడు శ్రీకృష్ణుడు ఇద్దరు గొప్ప విఖ్యాత ధనుర్ధరులు. శ్రీకృష్ణుడి చక్రం లోపలి భాగము 5 చేతుల వెడల్పు ఉంటుంది. అతడు దానిని ఇచ్ఛానుసారంగా ప్రయోగించగలడు. నరకాసురుడు, శంభరుడు, కంసుడు, శిశుపాలుడు వీరు భయంకరులైన వీరులు. కానీ కృష్ణ భగవానుడు వీరిని అవలీలగా ఓడించాడు. ఒకవైపు సమస్త ప్రపంచాన్ని, ఇంకొక వైపు శ్రీకృష్ణుడిని ఉంచితే బలంలో శ్రీకృష్ణుడి అధికుడుగా తేలుతాడు. అతడు సంకల్పమాత్రం చేతనే సమస్త ప్రపంచాన్ని భస్మం చేయగలడు. సత్యం, ధర్మం, లజ్జ, సరళత్వం ఉన్న చోటనే శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడు ఉన్న చోటనే విజయం ఉంటుంది. ఆ సర్వంతర్యామి పురుషోత్తముడైన జనార్దనుడు భూమ్యాకాశాలను, స్వర్గలోకాన్ని అవలీలగా నడుపుతున్నాడు. ఈ సమయంలో అందరినీ తన మాయతో మోహపుచ్చి పాండవులను నిమిత్తంగా చేసుకుని అధర్మపరులు, మూఢులు అయిన నీ పుత్రులను భస్మం చేయాలి అనుకుంటున్నాడు. ఈ శ్రీ కేశవుడే తన చిచ్చక్తితో అహర్నిశం కాలచక్రాన్ని, జగచ్చక్రాన్ని, యుగచక్రాన్ని తిప్పుతూ ఉన్నాడు. నేను నిజంగా చెబుతున్నాను, అతడొక్కడే కాలుడు, మృత్యువు, సంపూర్ణ చరాచర జగత్తుకు స్వామి. తన మాయ ద్వారా లోకాలను మోహంలో పడవేస్తున్నాడు. అతనిని శరణుజొచ్చిన వారు మాత్రమే మోహంలో పడరు. ధృతరాష్ట్రుడు, సంజయ, శ్రీకృష్ణుడు సమస్త లోకాలకు అధీశ్వరుడనే సంగతి నీవు ఎలా తెలుసుకున్నావు? నేను ఎందుకు తెలుసుకోలేకపోయాను? ఇందులో రహస్యమేమిటి చెప్పు అని అడిగాడు. అప్పుడు సంజయుడు మరలా చెబుతున్నాడు, రాజా, నీకు జ్ఞానం లేదు. నా జ్ఞాన దృష్టి ఎప్పుడూ మందగించలేదు. జ్ఞానహీనులైన పురుషులు శ్రీకృష్ణుడి యొక్క వాస్తవిక స్వరూపాన్ని తెలుసుకోలేరు. నేను జ్ఞాన దృష్టితో ప్రాణులను పుట్టించి గిట్టించే అనాది అయిన మధుసూదన భగవానుడిని తెలుసుకున్నాను అని సమాధానమిచ్చాడు.
ధృతరాష్ట్రుడప్పుడు, సంజయ, సర్వదా నీకు శ్రీకృష్ణుడి యందు ఉండే భక్తి యొక్క స్వరూపమేమిటి అని మళ్లీ ప్రశ్నించాడు. సంజయుడు చెప్పసాగాడు, మహారాజా, మీకు మంగళమగుగాక. వినండి, నేను ఎప్పుడూ కూడా కపటాన్ని ఆశ్రయించలేదు, ఏ వ్యర్థ ధర్మాన్ని ఆచరించలేదు. ధ్యానయోగం ద్వారా నా మనస్సు పరిశుద్ధమైంది. అందువలన శాస్త్రవాక్యాల ద్వారా నాకు శ్రీకృష్ణ స్వరూపం యొక్క జ్ఞానం కలిగింది అన్నాడు. ఇది విని ధృతరాష్ట్రుడు దుర్యోధనుడితో, నాయన దుర్యోధన, సంజయుడు మన మేలు కోరేవాడు, విశ్వాసపాత్రుడు. కాబట్టి నీవు కూడా ఋషికేశుడు జనార్దనుడు అయిన కృష్ణ భగవానుడిని శరణం పొందు అన్నాడు. దుర్యోధనుడప్పుడు, దేవకీనందనుడైన కృష్ణ భగవానుడు ముల్లోకాలకు సంహరించినా సరే, కానీ అతడు అర్జునుడిని తన శకునిగా చాటుకున్నప్పుడు నేను మాత్రం అతనిని శరణు పొందలేను అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు గాంధారితో, గాంధారి, ఈ దుర్బుద్ధి గర్విష్టి అయిన ఈ నీ కొడుకు ఈర్ష్యాపరుడై సత్పురుషుల మాటలను వినక అధోగతి వైపు వెళుతున్నాడు అన్నాడు. అప్పుడు గాంధారి, దుర్యోధన, నీవు చాలా దుష్టబుద్ధివి, మూర్ఖుడవు. నీవు ధనలోభంలో చిక్కుకొని నీ పెద్దల ఆజ్ఞను ఉల్లంఘిస్తున్నావు. ఇప్పుడు నీవు నీ ఐశ్వర్యానికి, ప్రాణాలకు, తల్లిదండ్రులకు అన్నింటికీ నీళ్లు వదులుకుంటున్నావని తెలుస్తోంది. ఇదిగో భీమసేనుడు నీ ప్రాణాలు తీయడానికి సిద్ధపడినప్పుడు నీకు నీ తండ్రి గారి మాటలు గుర్తుకు వస్తాయి అన్నది. అప్పుడు వ్యాసమహర్షి, ధృతరాష్ట్ర, నీవు నా మాట విను. నీవు శ్రీకృష్ణుడికి ఇష్టుడవు. ఆహా, సంజయుని వంటి దూత నీకు ఉన్నాడంటే నిన్ను మంచి మార్గంలోనే నడిపిస్తాడు. ఇతనిని పురాణ పురుషుడైన హృషికేశుడి స్వరూప జ్ఞానం సంపూర్ణంగా ఉంది ఇతనికి. కాబట్టి నీవు ఇతని మాట వింటే ఇతడు నిన్ను జనన మరణ మహాభయాన్ని నుండి విముక్తుడిని చేయగలడు. కామాంధులు గ్రుడ్డివాని వెంట నడిచే గ్రుడ్డివానిలా తమ కర్మలను అనుసరించి పదే పదే మృత్యుముఖంలో పడుతూ ఉంటారు. ముక్తి మార్గం అన్నింటికంటే సాటిలేనిది. బుద్ధిమంతుడే దానిని పట్టుకోగలడు. దానిని పట్టుకొని ఆ మహాపురుషులు మృత్యువును దాటగలరు. వారికి ఎక్కడా కూడా ఆసక్తి ఉండదు అని బోధించాడు. ధృతరాష్ట్రుడు సంజయుడిని, సోదరా సంజయ, ఏ మార్గాన వెళితే శ్రీకృష్ణుడిని పొందగలనో, నాకు పరమపదం ప్రాప్తిస్తుందో అటువంటి నిర్భయమైన మార్గాన్ని నీవు నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెబుతున్నాడు, జితేంద్రియుడు కానివాడు ఎవడు ఈ హృషికేశ భగవానుడిని పొందలేడు. ఇది తప్ప ఇతనికి పొందడానికి వేరే మార్గము లేదు. ఇంద్రియాలు చాలా ఉన్మత్తమైనవి. హెచ్చరికతో భోగాలను విడనాడడమే వాటిని జయించడానికి సాధనము. ప్రమత్తతకు, హింసకు దూరంగా ఉండడము నిస్సందేహంగా ఇవే జ్ఞానానికి ముఖ్య కారణాలు కూడా. ఇంద్రియాలను నిశ్చయంగా తన అదుపులో ఉంచుకోవడము, దీనినే విద్వాంసులు జ్ఞానం అంటారు. వాస్తవానికి ఇదే జ్ఞానము, ఇదే మార్గము. దీని వలననే బుద్ధిమంతులు ఆ పరమపదం వైపు సాగిపోతారు అని విడమరిచి చెప్పాడు. ధృతరాష్ట్రుడప్పుడు, సంజయ, నీవు మళ్ళీ ఒకసారి ఆ శ్రీకృష్ణచంద్రుని స్వరూపాన్ని వర్ణించు. దాని వలన అతని నామకర్మల రహస్యం తెలుసుకొని నేను అతనిని పొందగలుగుతాను అని అడిగాడు. అప్పుడు సంజయుడు మరలా ఈ విధంగా చెబుతున్నారు.
నేను శ్రీకృష్ణుడి కొన్ని నామాల ఉత్పత్తిని విన్నాను. నాకు జ్ఞాపకం ఉన్నవి చెబుతాను. శ్రీకృష్ణుడు వాస్తవానికి ఏ ప్రమాణానికి అందడు. సమస్త ప్రాణులను తన మాయచేత ఆవరించి ఉండడం వల్లను, దేవతలకు జన్మస్థానమైన కారణంగానూ అతడు వాసుదేవుడు అయ్యాడు. వ్యాపకుడు మహత్వ అయినందువల్ల విష్ణువు, మౌనము ధ్యానము యోగం వీటితో ప్రాప్తించడం వలన మాధవుడు, మధువనే రాక్షసుని చంపడం వల్లను సర్వతత్వమయుడు కావడం వల్లను మధుసూదనుడు అయినాడు. కృష్ అన్న ధాతువుకు సత్తా అనే అర్థము, అణ ఆనందవాచకమైంది. ఈ రెండు అర్థాలతో కూడిన కారణంగా యదుకులంలో అవతరించిన శ్రీ విష్ణువు కృష్ణ అనే పేరుతో పిలువబడుతున్నాడు. హృదయ రూపమైన పుండరీకమే శ్వేతపత్రం ఆయనకు నిత్య నివాసము, అవినాశి అయిన పరమస్థానము కనుక పుండరీకాక్షుడు అయ్యాడు. దుష్టులను అణచివేసిన కారణంగా జనార్దనుడయ్యాడు. సత్వగుణం నుండి ఎప్పుడూ చ్యుతుడు కాలేదు కనుక అతడు ఎప్పుడూ ఆయనలో తరిగిపోదు కనుక ఆయన సాత్వతుడు అయ్యాడు. ఆర్ష అంటే ఉపనిషత్తులచే ప్రకాశితమైనది. ఈ కారణంగా ఆర్షభుడు అయినాడు. వేదాలే ఇతనికి నేత్రాలు కాబట్టి వృషభేక్షణుడు, ఉత్పన్నమైన ఏ ప్రాణి నుండి పుట్టడు కనుక అజుడు, ఉదరము ఇంద్రియాలకు స్వయం ప్రకాశమానంగా కనుక దామం దానిని దమింపజేసేది కనుక దామోదరుడు అయ్యాడు. హృషీకమంటే వృత్తి సుఖం లేదా స్వరూప సుఖం అని చెబుతారు. దానికి ఈశుడు కాబట్టి అతనిని హృషీకేశుడు అన్నారు. తన బాహువులతో భూమి ఆకాశాలను ధరిస్తూ ఉంటాడు కాబట్టి మహాబాహువు అయ్యాడు. ఇతడు ఎప్పుడూ అధహ అంటే క్రింది వైపు, క్షీణుడు కాడు కాబట్టి అధోక్షజుడు అయ్యాడు. నరులకు జీవులకు ఆయనం ఆశ్రయం కాబట్టి నారాయణుడు అయ్యాడు. అందరిలో నిండి ఉన్న శ్రేష్ఠుడైన కారణంగా పురుషోత్తముడు అయ్యాడు. సదసత్తులు అన్నింటికీ ఉత్పత్తి లయస్థానం కాబట్టి, ఎల్లప్పుడూ అన్నింటినీ తెలిసినవాడు కాబట్టి సర్వుడు అయ్యాడు. శ్రీకృష్ణుడు సత్యంలో ప్రతిష్ఠితుడై ఉన్నాడు. సత్యం అతనిలో ప్రతిష్ఠితమై ఉంది. సత్యం కంటే కూడా సత్యం అతడు కనుకనే సత్యం అనేది కూడా అతని నామమే. విక్రమించాడు అంటే వామనావతారంలో తన పదక్రమంతో విశ్వమంతటిని వ్యాపించాడు కాబట్టి విష్ణువు, జయించిన కారణంగా జిష్ణుడయ్యాడు. నిత్యుడు అయిన కారణంగా అనంతుడు అయ్యాడు. గో అంటే ఇంద్రియాలు, దానిని జ్ఞాత కనుక గోవిందుడు అయ్యాడు. అతడు తన సత్తా చాతుర్యం చేత అసత్యాన్ని సత్యంగా చూపించి ప్రజలందరినీ మోహంలో పడవేస్తుంటాడు. నిరంతరము ధర్మస్థితుడైన మధుసూదనుని స్వరూపమిట్టిది. ఆ అచ్యుతుడైన భగవంతుడు కౌరవులను నాశనం నుండి రక్షించడానికి ఇక్కడికి దయచేయబోతున్నారు అని వివరించాడు ధృతరాష్ట్రుడు. సంజయ, తమ కన్నులతో భగవానుడిని తేజోమయమైన దివ్య విగ్రహాన్ని దర్శిస్తున్న ఆ కన్నులున్న వారి భాగ్యాన్ని పొందాలనే కోరిక నాకు కూడా ఉంది.
ఆది మధ్యాంతరహితుడు, అనంతకీర్తి, బ్రహ్మాదుల కంటే శ్రేష్ఠుడు, పురాణ పురుషుడు అయిన శ్రీకృష్ణుడిని శరణు పొందుతాను. ముల్లోకాలను సృష్టించిన వాడు, దేవదేవతలను, రాక్షసులను, రాగులను, అసురులను అందరినీ పుట్టించేవాడు, రాజులలో విద్వాంసుడు, ప్రధానుడు, ఇంద్రానుజుడు అయిన శ్రీకృష్ణుడికి నేను శరణాగతుడను అని ధృతరాష్ట్ర మహారాజు చెప్పడం జరిగింది. హరే కృష్ణ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కౌరవ సభకు వెళ్ళు విషయమై కృష్ణ యుధిష్ఠిరులు చర్చించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.